పూసుకొని లిప్స్టిక్లు పెట్టుకొని మంచిగా కలరింగ్ చేస్తూ
అలా అమ్మడం తప్పే ఉంది, వాళ్ళ అందం వాళ్ళ ఇష్టం.
అదే అందాన్ని ప్రదర్శిస్తూ
ఏ మాట బాగండే.
వీళ్ళు అన్నది ఏంటంటే, మీరు పచ్చడి 3000 పెట్టి ఎందుకు కొనాలంటే వీళ్ళ అందాన్ని చూసినందుకు కొనాలి పచ్చడి. దానికి తగ్గట్టు
ఇప్పుడు ఎవడైనా సరే ఒక మాట హలో ఒక్క నిమిషం అండి, అందాన్ని చూసి డబ్బులు ఎవడు పెట్టడు. ఒక మాట అండి, పచ్చళ్ళు కొన్నట్టుకి టేస్ట్ బాగుంటే కొంటారు. వాళ్ళ అందాన్ని చూసి పచ్చళ్ళు ఎవరు కొనరు కదా, అది ఫుడ్ బాగుంటేనే కదా కొనేది.
వీళ్ళ ఉద్దేశం వీళ్ళ అందాన్ని చూశారు కాబట్టి పచ్చళ్ళు కొనండి అని. ఎందుకంటే మామూలు పచ్చడి అంత రేటు ఉండదు.
అంటే ఇప్పుడు ఏంది, ఆ అమ్మాయిని పడేయడానికో ఆ అమ్మాయి అందాన్ని చూసి ఓడు ఏదో ఒకటి ఆశిస్తాడు ఖచ్చితంగా.
ఆ ఆశించే
ఓడి కానీ మనం డబ్బులు లేగేయాలని వీళ్ళు ప్లాన్ చేసారా, అంతేగాని వాళ్ళ పచ్చళ్ళు ఏం బాగుండవు, అయితే టేస్ట్ ఏం ఉండవు.
అదే ప్లాన్ చేశారు. పచ్చళ్ళు మామూలుగా ఉంటాయి, ఎవరైనా అదే కారం వేస్తారు, ఎవరైనా అదే ఉప్పు వేస్తారు.
కానీ కొన్ని కొన్ని రకాల చేతులు ఉంటాయి, కొంతమంది కొన్ని కంపెనీలు ఉంటాయి,
వీళ్ళకి చెప్పాలంటే వీళ్ళ ముఖాలు చూస్తే వీళ్ళకి అసలు పచ్చడి చేసే ముఖమైనా ఇదా అని వస్తుంది.
ఏమో చెప్పలేం కదండి. ఇప్పుడు
వాళ్ళకి అసలు వంట చేయడం, అన్నం వంట వచ్చా అలేఖ్య సిస్టర్స్ కానీ డౌటే.
అది మీకు
వాళ్ళు వేసుకున్న జీన్స్ ప్యాంట్లు, వాళ్ళు వేసుకునే డ్రెస్సులు, వాళ్ళు వేసుకునేటువంటి ఆ మేకప్లు, ఆ లిప్స్టిక్లు చూస్తే అటువంటి వాళ్ళు, అటువంటి అమ్మాయిలు, అటువంటి జాతి స్త్రీలు వంట చేసే బాపతి కాదు అది.
మీరు ఎలా చెప్పగలుగుతారండి? అది వాళ్ళ ఇష్టం అండి. ఇప్పుడు అదే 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 ఇప్పుడు చెప్పేది ఏంటంటే వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ఇష్టం కదా. వాళ్ళు అందంగా ఉంటారో, ఇంకేదైనా బికినీలు వేస్తారో, హీరోయిన్ మోడల్ బట్టలు వేస్తారో, వాళ్ళ ఇష్టం అదే, మీకెందుకు?
అదే అంటుంది, అందంగా ఉన్నారు, అందంగా చేసుకొని మేకప్ వేసుకొని తిరిగే బాపతే కానీ వంట చేసే బాపతలు కాదు అది.
అది మీరు ఎలా చెప్పగలుగుతారు చూడకుండా కొనకుండా?
వాళ్ళని చూస్తే తెలిసిపోతుంది వంట చేసే ముఖాలు వాళ్ళు వేరే ఉంటారు.
అది ఎలా చెప్పగలుగుతారండి? ఒక మనిషిని చూడగానే మీరు ఎలా చెప్పగలుగుతారు? మీ వల్ల కాదు కదా.
ఇట్లా వంట చేసే వాళ్ళు ఇట్లా జీన్స్ ప్యాంట్ వేసుకొని ఫుల్ టీ షర్ట్ వేసుకొని బాల్స్ కూడా ప్రదర్శిస్తూ వంట చేయి తినండి అని ఏం చెప్పరు.
వాళ్ళ ఇష్టం అది, బికినీ వేసుకుని చేస్తారు, వాళ్ళ ఇష్టం. అవునండి, వాళ్ళు గోసి పెట్టుకుని చేస్తారు, వాళ్ళ ఇష్టం అది, నీకెందుకు కదా.
అదే అంటుంది, అందం ప్రదర్శిస్తున్నాం కేవలం ఏంటంటే ఎవడో తయారు.
కొంటే కొనలేదు దొబ్బి అంతే వాళ్ళు అనేది అదే. తప్పేముంది?
ఇప్పటికే కూడా చూడండి, ఈ చిట్టి పచ్చ పికిల్స్ అనేవాడు వాళ్ళ పచ్చడి ఎవరు తయారు చేస్తున్నారో ఇప్పటికైనా వాళ్ళు ఎప్పుడైనా ఒక వీడియో పెట్టారా? పెట్టలా. వాళ్ళు ఎంతసేపు ఏంటంటే ఆల్రెడీ తయారు చేసి ఉన్నటువంటి పచ్చడి ఎదురుగా వచ్చి ఆల్రెడీ ముఖం తెల్లగా ఉంటుంది కదా, ఇలా చేయి చూపించి పికిల్స్ తినండి అని యాక్టింగ్ చేయడమే.
అది వాళ్ళ ఇష్టం అండి. ఇప్పుడు దాంట్లో ఏదైనా విషం కలిపో ఏదైనా కలిపితే అమ్మి చస్తే ప్రాబ్లం.
అదే అంటుంది వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము అలేఖ్య సిస్టర్స్ మా అందాన్ని చూసి మీరు పచ్చళ్ళు ఎక్కువ రేటు కొనండి అనేటువంటి విధంగా చెప్పారు.
వాళ్ళు రేట్ ఎక్కువ పెంచారంతే నీకేమైంది, నీ బుద్ధి ఏమైంది, నువ్వు కొండమ్మని. అదేనండి. సరే కొనమంటే నువ్వెలా కొంటావు, నీకు మాత్రం బుద్ధి జ్ఞానం లేదా? నీకు డబ్బు ఎక్కువ.
జనాలు ఉంటారు కదా, సొల్లు కాచుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు,
మరి ఎవరు తప్పు అది? ఇప్పుడు సొల్లు కాచుకుంటుంది తప్పు అది.
వాళ్ళది తప్పు.
మరి అమ్మాయిలు అంటారు తప్పు అని.
అలాగే ఉంది పాపం.
ఇప్పుడు ఆ అమ్మాయి కాదు, ఏ అమ్మాయినంతే
వీళ్ళకి ఎంకరేజ్ చేద్దామనో ఈ విధంగా పచ్చళ్ళు కొనటం ద్వారా కస్టమర్స్ అయ్యి వాళ్ళకి క్లోజ్ అయిపోదామని కూడా కొంతమంది కొనుండొచ్చు కదా.
సరేనండి. ఇప్పుడు ఏ అమ్మాయి, ఇప్పుడు ఏ అమ్మాయి అయినా ఇప్పుడు ఏ అమ్మాయి అయినా అలాగే చేస్తుంది. ఎవరన్నా పేదరికంలో ఉన్న అమ్మాయి పరిస్థితి బాగాలేని అమ్మాయి
సంతోషంగా నవ్వుకుంటూ పోతాడు పాస్పోర్ట్ చూపించుకుంటా.
అవును,
ఏదైనా డబ్బు సంపాదించాలని ఏదైనా పని చేసే దగ్గర కూడా మేకప్ వేస్తుంది, ఎవడైనా పరిస్థితి బాగుందని చూసుకుంటుంది, ప్రేమలో తెంపుతుంది.
వీడు రాజమౌళి కావాలని ప్రమోషన్కి ఏదేదో వాడుతున్నాడు, నాకు పాస్పోర్ట్ పట్టేసుకొని సినిమాని బంద్ చేసిన జైల్లో పెట్టినా అని
దానికి మరి తప్పే ఉంది చేస్తే ఎలా?
పాస్పోర్ట్ మహేష్ బాబుకి ఇచ్చిండు, తీసుకుని వెళ్ళిపోతాడు.
అటువంటప్పుడు న్యాయంగా వ్యాపారం చేయాలి.
పోయేటోడు పోవాలి కదా, పాస్పోర్ట్ చూపించుకుంటూ నవ్వుతున్నాడు చూసినావా?
ఆమె ఇష్టం కదండి, ఆమె అన్యాయం చేస్తాం ఇంకేమైనా చేస్తాం, ఆమె ఇష్టం.
నా పెర్ఫార్మెన్స్
మీరు
ఒక రేంజ్ రియల్ లేపాలన్నమాట.
చూడండి, నా అందం చూసి కొనండి అన్నట్టుంది.
అవునండి, ఆ అందం ఆమె ఇష్టం, మీకెందుకు అంతదే?
దానికన్నా ఆ మాట అనడం ఏంటి? ఆఫ్టర్ ఆల్
సరేనండి, అంత అదే నా అందం కొననే. నువ్వు కొన్ని, నువ్వు దేనికి కొంటావు అంటే నువ్వు ఆడదాన్ని అందం కోసం పచ్చడి కొంటున్నావా? మరి తప్పేగా అది.
చాలా మంది అలాగే కొన్నారు, ఆమెను చూసే కొన్నారు.
కొనివాడికి కదా ఉండాలి ఆ సిగ్గు లజ్జ బుద్ధి జ్ఞానం.
అవును, ఈ అమ్మాయిని మెల్లగా అట్రాక్ట్ చేద్దామనో మరో ఉద్దేశంతో క్లోజ్ అయిపోదాం అనే ఉద్దేశంతో
క్లోజ్ అయ్యి ప్రేమించి పెళ్లి చేసుకుని వాడుకుందాం అనుకుంటాడు.
అనేక కొంత చాలా మంది కూడా ప్లాన్ చేశారు.
మరి వాడికి ఉండాలి కదా బుద్ధి జ్ఞానం. ఒరే ఈ అమ్మాయి డబ్బు లాక్కుంటది, మన డబ్బు పోతుందని
ఆమె వాట్సాప్ గ్రూప్ పెట్టింది, అందులో చాలా మంది మెంబర్స్ ఉన్నారు. వాళ్ళ మధ్య ఇటువంటివి చాలా నడిచినాయి. మీరు అందుకే గమనించండి, ఈ అమ్మాయి వాట్సాప్
నడిచేది వాళ్ళ మధ్య. మీకేమైంది ఇప్పుడు?
ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది ఇందులో.
ఎందుకుంది, ఏముందాడా?
ఎందుకంటే ఈ అమ్మాయి కూడా ఇట్లా పచ్చళ్ళ పిక్కలు డెవలప్మెంట్ చేయడంలో అర్థం ఏంటంటే ఆడవాళ్ళు ఎవరికి వంటలు చేయడం రాదు అనేటువంటి సందేశం ఆమె ఇస్తున్నది.
అది ఇదే మళ్ళీ అబద్ధం. అయినా ఆడవాళ్ళకి వంట వచ్చు వంట రాదు, మీకెందుకు అవన్నీ?
వంటలు రాకపోవడం వల్ల ఇట్లా పికెల్స్ సేల్స్ పెరుగుతున్నాయి.
అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళు మేము వంట చేయమంటారు, వాళ్ళ ఇష్టం అది. వాడు చేస్తారు మానేస్తారు, డబ్బు పెట్టుకుంటారు, తినడం మానేస్తారు, చచ్చిపోతారు, వాళ్ళ ఇష్టం.
వాళ్ళ బాధ్యత అది,
నువ్వెందుకు అడుగుతావు కదా, నీకే సంబంధం.
వాళ్ళ బాధ్యత.
ఒరే బాధ్యత అంటే నువ్వు చెప్పాలా? అది నీ ఇష్టమా?
ఇప్పుడు అలాగ అయిపోయింది. మేము వంట చేయము, మేము మా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాం, మేకప్లు వేసుకొని తిరుగుతాము.
నువ్వేమన్నా నువ్వు మీ ఇంట్లో వాళ్ళని చూసుకో. అదే ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళని ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళు మన ఇంట్లో వాళ్ళు మనం అడగలేకపోతాం, బయట ఇంట్లో మీకెందుకు కదా అది?
ఎవరు ఒకళ్ళ గురించి అనట్లేదు, అసలు బయట అలాగ అయిపోయింది. ఏంటంటే పచ్చళ్ళు చేయడం రాదు, వంట చేయడం రాదు, ఏవి రాదు.
మీకెందుకంటే వాళ్ళ ఇష్టం అది. అది వాళ్ళ ఇష్టం, మీకు అనవసరం అది.
ఈ వ్యాపారాలు పెట్టుకుంటారు, ఇష్టం వచ్చిన రేట్లు అమ్ముకుంటారు.
మీరు అడగడం తప్పు అది. ఆడవాళ్ళు వంట చేస్తే చేయడం మానేస్తారు, వాళ్ళ ఇష్టం. మీరు ఎలా అడగతారు? మీకేముందా హక్కు?
వాళ్ళ ఇష్టం కాదు. రేపు ఏమంటారు, పిల్లోడికి పాలు కూడా ఇవ్వమంటారు.
అది వాళ్ళ ఇష్టం అంటే చంపుకుంటారు, వాళ్ళ ఇష్టం.
వాళ్ళ ఇష్టమా? వాళ్ళ ఇష్టం కాదు అది.
అదే ఇప్పుడు వాళ్ళ ఇష్టం అంటారు ఇంకతే.
ఈ రోజు జరుగుతుంది అదే. కొంతమంది ఆడవాళ్ళు వాళ్ళ పిల్లలకు పాలు కూడా ఇట్లా, ఎందుకంటే అందం చెడిపోద్దంట.
సరేనండి, సరే ఇంకా ఆ లెక్కని చెప్తే, ఇంకా నువ్వు ఆ లెక్కని చెప్తే ఎట్టుందంటే
అట్లా తయారైన మహిళలు రావడం ఈ కలియుగంలో ఇలా సర్వనాశనం జరుగుతున్నాయి.
సరేనండి వాళ్ళ ఇష్టం అది. వాళ్ళు బికినీలు వేసుకుంటారు, ఇంకేమైనా చేస్తారు.
ఇష్టం అనడానికి లేదు, కొన్ని రెస్పాన్సిబిలిటీస్.
ఏ
ఒక మహిళ అనేది ఫీడింగ్ చేయాలి.
అంటే మీరు పోయి ఆడతారా? మీరు పోయి ఆడతారా?
మహిళ ఫీడింగ్ చేయడం ఒక బాధ్యత
అది మీకేం సంబంధం కదా. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, మీరు కదిరిగా పెట్టుకోండి.
ఖచ్చితంగా. అందు ప్రపంచంలో స్త్రీ గురించి చెప్తున్నా, ఒకళ్ళ గురించి చెప్పట్లేదు. It's universal matter.
అట్టనండి. కానీ ఏంటంటే ఈ రోజుల్లో లోక జ్ఞానం ఉండడం వల్ల అందరూ వాళ్ళ వాళ్ళ ఇష్టం అది చేసుకుంటారు. పని చేస్తారు, చేయరు, డబ్బులు సంపాదిస్తారు, సంపాదిస్తారు, అది వాళ్ళ ఇష్టం అది.
అందువల్లే సమాజం ఇలా తగలబడింది.
మీకు హక్కు లేదు అది చెప్పి.
అందుకనే సమాజం ఇలా తగలబడింది ఇప్పుడు.
ఇప్పుడు సినిమా అయినా సరే వాడు చూస్తాడో చూడడం మానేస్తాడు. వాడు ఈరోజు ఈ ఫ్యాన్ కొంటాడు, రేపు ఇంకో ఫ్యాన్ కొంటాడు, వాడి ఇష్టం అది. వాడు అసలు కాలిందంటే సినిమాకి పాడు, లేదా 10,000 1,00,000 రూపాయల టికెట్ కూడా పోతాడు, వాడి ఇష్టం అది. అది నువ్వెలా అడుగుతావు? అది తప్పు కదా అది.
అందుకనే ప్రేక్షకుడిని ఆకర్షించడానికే వీళ్ళు రకరకాల స్క్రిప్ట్ ఇస్తారు.
సరే వాళ్ళు చేశారే అనుకో, నీ బుద్ధి జ్ఞానం అంటే నీకు ఆ మాత్రం సిగ్గు లజ్జ, నీకు మైండ్ లేదా?
వీళ్ళని ఆకర్షించే విధంగా వాళ్ళు తయారు చేస్తారు.
సరేనండి, నీకు మైండ్ లేదా? ఒరే ఈ అమ్మాయి ఏం చూపిస్తుంది, ఆ టేస్ట్ ఏం బాగాలేదు, ఎలా కొంటాం ఇంత అంటే అది కొనేది కూడా డబ్బు ఉన్నోడే.
డబ్బున్నోళ్ళే కొనే ఆమె.
మరి కొను. ఇప్పుడు డబ్బులు ఉన్నోడు కొనకపోయినా కూడా ఆ అమ్మాయిని కొండ.
అందువల్లే ఇదంతా ప్లాన్గా చేసే ఈ యొక్క పాపులర్ అవ్వాలనే కోరికతోటి ఇటువంటి చీప్ ట్రిక్స్ పే చేస్తుంది.
సరే చేసింది, నీకెందుకు చేస్తే?
ఎందుకంటే ఒక అతను అంటాడు, చిట్టి పికెల్స్ కొంటే చిట్టి పికెల్స్ అంటే పిల్లలు పుట్టారంట వాళ్ళ ఇంట్లో. అంటే చిట్టి పికెల్స్ తింటే పిల్లలు పుడతారా ఇంట్లో?
అదేనండి. ఇప్పుడు మీకేమైంది?
దానికి ఆమె కంగ్రాట్స్ చెప్తుంది, అలాగే చేశారంటుంది, ఏ పిల్లలు పుట్టారా అంటది.
ఇప్పుడు మీకింత తెలివి జ్ఞానం ఉంది కదా,
ఆమె ఆ విధంగా ఎలా మాట్లాడుతుంది?
అంటే ఇప్పుడు అంటే జనాలు పిచ్చోళ్ళు అంటారా ఇవన్నీ?
పిచ్చోళ్ళని చేసింది ఆమె.
సరేనండి, అంటే జనాలు
ఆమె ఏమనుకుంటుందంటే ఆమె అందం చూసి ఫ్లాట్ అయిపోయి జనాలందరూ కొంటున్నారు అని ఆమె ఉద్దేశం.
కేసేయండి. సరే మీరేయండి, కేసేసేయండి, కేసేసేయండి.
ఎందుకు కేసు వేయాల్సిన విషయం కాదు కదా ఇది.
ఇదేందమ్మా నేను అబద్ధాలు చెప్తున్నావు? హృతిక్ రోషన్ కేసేసారు కదా, అంటే ఇదేందా నువ్వు జిమ్ అని చెప్పినా నువ్వే వచ్చి చేస్తావు, నువ్వే ట్రైనింగ్ ఇస్తావు అని చెప్పావు. ఏడ తీరా చూస్తే మేము డబ్బులు కట్టాం.
అందుకనే వీళ్ళ మధ్య జరిగిన విషయాలన్నీ బయటపడతాయని ఆమె వాట్సాప్ ఛానల్ క్లోజ్ చేసేసింది. కేవలం బయటపడినది 2 వీడియోలే. వీళ్ళు ఏమే మగవాళ్ళని ఏమందంటే 3000 పెట్టి కొనలేనివాడు నువ్వేం చేస్తారా అని వాడినంది.
సరే ఇదంతా ప్లాన్తో చేశారనుకో.
నువ్వు ఒక ఆడామని పట్టుకొని ఒక పాచిముఖం దానా నువ్వు ఆఫ్టర్ ఆల్ 3000 పెట్టి పచ్చడి కొనకపోతే నువ్వు ఈ బతికేంటి అర్థమైపోతుంది, 4 ఏళ్లలో పని చేసుకో అని చెప్పేసి ఆడవాళ్ళకి హితోపదేశం చేసింది. ఇవన్నీ కూడా చేయటం అనేటువంటి బయటపడడం రెండే. ఆమె ఇంకెంతమందిని ఎన్ని రకాల తిట్లు తిట్టిందో, ఇంకెంతమంది ఆడవాళ్ళని పాచి పని చేసుకోమని చెప్పిందో, ఇంకేం చేయమని చెప్పిందో, ఇంకా చాలా చాలా ఉన్నాయి ఆ వాట్సాప్ ఛానల్లో
అది ఆమె ఇష్టం అండి, ఓళ్ళు చేసుకుంటారు, నీకెందుకు మధ్యలో?
ఉన్నాయి. కాబట్టే ఆమె ఈ విషయం బయటపడంగానే ఇమీడియట్ గా వాట్సాప్ ఛానల్ క్లోజ్ చేసింది. కారణం అదే. ఆ వాట్సాప్ ఛానల్ రన్నింగ్ లో ఉన్నట్టయితే ఈ అలేఖ్య చిట్టి పికెల్స్ వ్యవహారాలు మొత్తం బయటపడేవి.
అంటే ఇప్పుడు మరి ఇప్పుడు ఇది కూడా తెలుసుకోలేని పరిస్థితులు అన్నాడు అనుకోడు, మరి వాడు పిచ్చోడు కాదు లేక.
ఉన్నారు వాళ్ళు. ఆ అమ్మాయి చూసి ఫ్లాట్ అయిపోయారు వాళ్ళు.
అదే ఫ్లాట్ అవ్వడం కూడా తప్పే కదా, ఓడికి లేదు బుద్ధి ప్రేమ అంటే కాంపిచ్చా.
ప్రేమ పిచ్చి, కామ పిచ్చి, ప్రేమ పిచ్చి వాళ్ళు ఉన్నారు.
అదే కదా, నువ్వు ఎలా ప్రేమిస్తావు, నీకు మాత్రం సిగ్గులు అద్దలేదా?
అనేక మంది చెప్తున్నారు. ఆమె కొన్ని వందల మంది ఆమెకి కరస్పాండెన్స్ లో ఉన్నారు, రెగ్యులర్ టచ్ లో ఉన్నారు.
అదే నేను చెప్పేది కూడా అదేనండి.
ప్రతి వాడికి రిప్లై ఇస్తుంది, ప్రతి వాడికి. ఆమె ఒక బిజినెస్ కాబట్టి చేస్తున్నది అది.
సరే ఆమె బిజినెస్ చేస్తుంది, ఆమె ఏదో ఒకటి చేస్తుంది అనుకో, నీకేమైంది? నీకు బుద్ధి జ్ఞానం లేదా? నీకు మైండ్ లేదా? అరే మన పరిస్థితి ఏంది, మనం ఏంది అనేది నీకు అర్థం కావట్లేదా? సరే ఆమె లేని వాళ్ళందరినీ అట్రాక్ట్ చేసింది అనుకో, ఫేమస్ అవడానికి పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళందరూ చేసేది ఎలా చేస్తారు, ఆ అమ్మాయి కాడపోవడం, ఆ అమ్మాయిని బుక్ చేసుకోవడం, లేదా ఆ అమ్మాయి చేయడం ఏదో ఒకటి. మరి మిడిల్ క్లాస్ వాళ్ళు లో క్లాస్ వాళ్ళని కూడా టార్గెట్ చేసింది అంటావు. మరి మిడిల్ క్లాస్ లో క్లాస్ వాళ్ళు కూడా వీళ్ళకి ఆ మాత్రం అర్థం కాదంటాం, మాలాంటి వాళ్ళకి. మాకైతే అర్థమైంది, మేమేం రియాక్ట్ అవ్వట్లే.
ఏమని?
అలాగే పచ్చళ్ళ గురించి మేమేం రియాక్ట్ కాము, మేమేమి ఆమెనేం ప్రేమించము, మేమేం పెళ్ళిళ్ళు చేసుకోం, సరేనా? మేమేందంటే ఏదో సరదాగా అందరూ మాట్లాడుతాం అంతేగాని మేము ఎవరు రియాక్ట్ అవ్వట్లేడా లేని వాళ్ళు మాత్రం.
అవును
మాకు దేనికి లే, మా బతుకులు మా చాలు అనుకున్నాం మేము, సరేనా?
అవును.
నువ్వు అనుకున్నావు అంతే అట్ట, నువ్వు ఒక్కడే అంటున్నావు ఏమని ఆమె అలా చేసి ఇలా చేసి, నువ్వు అనుకో టైం పాస్ ఉడివే. ఎందుకంటే నువ్వు చేస్తావు.
కేవలము బిగ్ బజార్లో కేవలం బిగ్ బాస్ లో ఛాన్స్ కోసమే ఆమె ఇటువంటి ప్లాన్ చేసింది. ఈ తిట్టడం అంతా ఒక డ్రామా.
సరే, ఇప్పుడు ఆమె చేసి అదంతా మాకు అర్థం అవుతుంది.
ప్రపంచ యాత్రికుడు అన్వేష్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు.
ఆమె డ్రామా చేస్తుందని మాకు అర్థమైంది. ఆమె
ప్రపంచ యాత్రికుడు అన్వేష్ కూడా ఈ యొక్క అలేఖ్య సిస్టర్స్ వీళ్ళందరూ నలుగురు ఒక గ్రూపు, వీళ్ళందరూ కలిసి ఇటువంటి సెన్సేషన్ చేయడం ద్వారా ప్రజలను ఎదవలం చేశారు.
సరే అయినాడు. సరే సరే, మాకు అవన్నీ అర్థమైనా మీరు చెప్పాల్సిన అవసరం లేదు. అది ఎవరికన్నా ఉన్నోళ్ళు చెప్పుకోండి.
ఆ అమ్మాయి హ్యాపీగా బిగ్ బాస్ లో ఎంట్రన్స్ దొరికింది, హ్యాపీగా వెళ్ళిపోయింది.
సరే పోనీ, అంటే ఇప్పుడు ఏంది మీ ప్రాబ్లం? మీరు పోలేదనా? అంటే మీకు రాలేదని ఛాన్సా?
ఎటువంటి సందేశం ఇవ్వదలుచుకున్నారు అంటే, నేను ఒక వ్యక్తిని కానీ ఇంకొకరు కానీ బిగ్ బాస్ లో పోవాలంటే రావట్లా. ఎవడైతే ఇటువంటి సెన్సేషన్ చేసి గలీజు తిట్లు తిడతాడో అటువంటి వాళ్ళకి బిగ్ బాస్ ఎంకరేజ్ చేస్తుంది అనేటువంటి సందేశం వచ్చింది.
ఓహో, నీ ప్లాన్ అదే, నువ్వు బిగ్ బాస్ లో పోవాలా నీ బాధ. అది అట్ట చెప్పు, అట్ట చెప్పు. అది అంటే నువ్వు బిగ్ బాస్ లో పోవాలి, నీ బాధ నువ్వు కూడా చెయ్యి, ఫేమస్ అవ్వు.
ఇప్పుడు ఈ అమ్మాయి అలేఖ్య సిస్టర్స్ కనుక బిగ్ బాస్ లో వెళ్ళింది అనుకో, ఈమెను ఆదర్శంగా తీసుకొని కొన్ని వేల మంది ఆడవాళ్ళు బయలుదేరుతారు.
అవును, బయలుదేరను, వాళ్ళ ఇష్టం అదే.
వీళ్ళందరూ ఏం చేస్తారు, వీళ్ళు కూడా ఈ యొక్క సోషల్ మీడియాలో ఎవడో ఒకరు అమలాబూతులు తిట్టడం, నెగిటివ్ చేయడం ద్వారా కూడా వీళ్ళు కూడా పాపులర్ అయిపోయి వీళ్ళు కూడా బిగ్ బాస్ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు.
ఇప్పుడు అడిగిన వాళ్ళు బాగున్నారు, అడిగించుకున్న వాళ్ళు బాగున్నారు. ఆడ నీకెందుకు మధ్యలో, నీదేంది కదా ఇక్కడ.
ఇటువంటి దాన్ని మనం ఎంకరేజ్ చేయకూడదు.
అది నువ్వు చూడక మానేసి అన్నారు కదా వాళ్ళు ఒక పక్క, నిన్ను చూడమారు.
మనం కాదు, సోషల్ రెస్పాన్సిబిలిటీ. కొన్ని వేల మంది ఇప్పుడు ఈ అమ్మాయిని ఆదర్శంగా తీసుకున్నారు.
మరి ఫోన్ సైట్ ఉంది, ఫోన్ సైట్ నువ్వు ఆపచ్చు కదా, నువ్వు దేనికి చూస్తావు? నీ మిగతా వాళ్ళందరూ రొమాంటిక్ సీన్లు, సినిమా హీరోనే రొమాంటిక్ సీన్ చేస్తున్నాడు కదా, నువ్వు అది ఎందుకు ఆడలేకపోతే?
ఖచ్చితంగా వాటి మీద
అంటే నీకు ధైర్యం లేదా? అంటే ఓ సినిమా హీరో కొట్టి తోస్తాడని నీ భయమా? మరి ఒక ఆడదాన్ని పెళ్లి కానీ, పెళ్ళైనా పెళ్లి కాకపోయినా ఆడదాన్ని పరాయి స్త్రీని తాగడం తప్పే. పైగా పెళ్ళైనా కూడా నీ భార్య నువ్వు 10 మంది తాగడం తప్పే. నువ్వు నాలుగు గోడ మధ్యలో దక్కు. మరి నువ్వు పరాయి స్త్రీని పరాయడం తాగుతావు, నీకు సిగ్గు లజ్జ బుద్ధి జ్ఞానం లేదా? నువ్వు సినిమా హీరోలని హీరోయిన్ అడగలేవా? ఎందుకంటే వాళ్ళని కొట్టి తోస్తారని భయమా నీకు?
వాళ్ళు అనుకుంటారు డబ్బు సంపాదించాలి,
డబ్బు సంపాదించాలని ఇది ఒక యాక్టింగ్ స్టైల్ అంటారు.
డబ్బు సంపాదించడానికి చేసే యాక్టింగ్ అది.
ఏం కూడా అలాగే చేస్తాను అప్పుడు. అవునా, వాళ్ళు చేశారు నేను చేస్తా ఉంటది.
డబ్బు కోసం ఇటువంటి రియలిస్టిక్ ఫూల్ చేయాల్సిన అవసరం లేదు కదా.
అంటే సినిమా హీరోలు డబ్బులు అదేనా ఇప్పుడు సినిమాను కూడా రియల్గా ఫీల్ అవడంలా, సినిమాను కూడా అదే ఇప్పుడు సినిమాను కూడా రియల్గా ఫీల్ అవడంలా తెలియక.
మేము కూడా ఇప్పుడు అలేఖ్య సిస్టర్స్ ని రియలిస్టిక్ గా ఖచ్చితంగా చేస్తాం. గుర్తుపెట్టుకో, అలేఖ్య చిట్టి సిస్టర్స్, అలేఖ్య చిట్టి పికెల్స్ వాళ్ళకి చెప్తున్నాం, మీరు మమ్మల్ని పబ్లిక్ ఏ విధంగా అవలగాలు చేశారో పబ్లిక్ కూడా అలేఖ్య చిట్టి సిస్టర్స్ ని వదలం. వీళ్ళు పికెల్స్ పెట్టి, చిట్టి పికెల్స్ పెట్టి ఏ విధంగా కూడా డ్రామా ఆడారో ఖచ్చితంగా మేము కూడా తగిన విధంగా మిమ్మల్ని చేసి తీరతాం.
Okay right.